ఓం విశ్వకర్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః. ఈశ్వర్ మాతా की జై. వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. విశ్వకర్మ భగవానికి జై. ఈరోజు అమావాస్య సందర్భంగా రాష్ట్ర విశ్వబ్రాహ్మణులందరూ కూడా అమావాస్య, పేలాల అమావాస్య సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు విశ్వబ్రాహ్మణుల పరిస్థితి ఏంటి, మన కులవృత్తుల పరిస్థితి ఏంటి, వాటి సంరక్షణ ఏమిటి మన ప్రభుత్వం ద్వారా అనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర విశ్వబ్రాహ్మణులతో మాట్లాడుతున్నాం. నా పేరు DEVAPOOJA DHANUNJAYA ACHARI, రాష్ట్ర అధ్యక్షులు, అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ వ్యవస్థాపక అధ్యక్షులు పున్నమాచారి గారు. వారి తరపున మీ అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా మొన్న ఈ మధ్య కాలంలో ఈ నెల 7వ తారీఖు చేనేత దినోత్సవం సందర్భంగా మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు స్వయంగా తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఒక బాధ్యత గల వ్యక్తి నారా లోకేష్ గారు, ఒక మంత్రివర్యులు. అటువంటి మహనీయులు, మహానుభావులు మన జాతి కోసం, మన చేతి వృత్తుల అభివృద్ధి కోసం ఎంతో సహాయ సహకారాలు అందించాలి. కానీ చేనేత దినోత్సవం సందర్భంగా మన నారా లోకేష్ గారు మంగళగిరిలో చేనేత కార్మికుల
ఉంది. ఒకటి చేనేత, రెండోది స్వర్ణకార వృత్తి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేనేత మంగళగిరిలో పద్మశాలి సోదరులకి రెండు కుల వృత్తులు ఉన్నాయి. ఒకటి చేనేత, రెండోది స్వర్ణకార వృత్తి. రెండు కుల వృత్తులు ఉన్నాయి.
ఈ విధంగా పద్మశాలులకు రెండు వృత్తులు ఉన్నాయని మాట్లాడము చాలా బాధాకరంగా ఉంది.
ఒకటి చేనేత, రెండోది.
ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళు మనకు విశ్వబ్రాహ్మణులకు అండగా ఉండాలి. వీళ్ళే ఈ విధంగా మాట్లాడుతుంటే మనం ఎవరికి చెప్పుకోవాలి? మంత్రివర్యులు వాళ్ళే, ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళే, మనం ఎవరికి చెప్పుకోవాలి? మన సమస్యలు ఏ విధంగా తీరుస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళే ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. వృత్తులు మావి, జీవనం ఇతర కులస్తులు, ఇతర సామాజిక వర్గాలు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అగ్రవర్ణాలు కూడా మా వృత్తులపై జీవనం గడుపుతున్నారు. వారందరూ జీవనం గడుపుతుంటే ఈ వృత్తుల హక్కు కూడా వాళ్ళకే కేటాయించడం, మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు రాష్ట్ర సంఘాలు 563/73 సంఘాల పోటీతత్వం ఎక్కువగా ఉంది. ఈ వృత్తుల సంరక్షణ కోసం ఏ ఒక్క సంఘం కూడా మాట్లాడరా దాఖలాలు లేవు. మేము వెయిట్ చేశాం. అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ 563/73 మాది మాది అని మహానుభావులు, మేధావులు వీళ్ళందరూ కూడా కోర్టుకెక్కారు. ఎక్కడ 563/73? మన హక్కుల సంరక్షణకే లేదు, దిక్కు లేదు. మన వాళ్ళకాడ సభ్యత్వాలు ఎన్నికలు నిర్వహిస్తాం, ఇవల్ల చేస్తాం అని మాటలు మాట్లాడారు. గత 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాల నుంచి మాయ మాటలు చెప్పారు. అమాయకులమా, తెలివి గల వాళ్ళమా విశ్వకర్మలం అంటే? మాట్లాడే వాళ్ళు అదే విధంగా మాట్లాడుతున్నారు, వినేవాళ్ళు కూడా అదే విధంగా వింటున్నారు. ఒకసారి ఆలోచించండి. మనం విశ్వకర్మలం. మన విశ్వకర్మ వాహనం అంశవాహనం. ఆ అంశ పాలు నీళ్ళను వేరు చేసే గుణం గలది. అటువంటి గుణం గల విశ్వబ్రాహ్మణులు ఎందుకు మనం గుర్తించలేదు? ఇది నిజమైన సంఘమా, లేకుంటే ఊక పేపర్ల ద్వారా చూసే సంఘమా? ఎక్కడ దానికి రిజిస్ట్రేషన్ లేదు. ఓన్లీ తెలంగాణలో మాత్రమే విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అని 563/73 ఉంది. దాన్ని మన హక్కుల కోసం పోరాడితే కోర్టుకు పోయినా శూన్యమైంది, శూన్యమైంది. వాళ్ళందరూ ఈరోజు ఎన్నికల కమిటీ, ఆహ్వాన కమిటీ అని వేసుకొని ఎన్నికల కోసం సభ్యత్వాలు వసూలు చేశారు. ఎన్నో సంఘాల వాళ్ళు దానికి ఇంత అంత అని రుసుములు వసూలు చేశారు. ఆ డబ్బులు ఎక్కడా? రాష్ట్ర విశ్వబ్రాహ్మణులమే కదా. ఆ సొమ్ము ఎక్కడా కనబడతలేదు, దానికి లెక్కలు లేవు, మా ఎటువంటిది సమాచారం లేదు. ఏ రోజైనా చూడే 563 కోసం పోరాటం చేస్తాం, అన్ని సంఘాలను ఏకం చేస్తాం అని తిరుగుతూ రాష్ట్రంలో వాళ్ళంతకు వాళ్ళే బహిర్గతం చేసుకుంటూ అసలు సంఘమే లేదు. ఏ విధంగా తిరగాలి? ఈ ఆహ్వాన సంఘం అధ్యక్షుడు గురజాల ఆనంద సాయి గారు ఏ విధంగా తిరగాలి? తిరిగితే మా పైన కేసులు పెడతారు, 100 రూపాయలు సభను తీసుకున్న మమ్మల్ని అరెస్టు చేస్తారు అని మాట్లాడడం కూడా జరిగింది. అటువంటి సంఘాన్ని ఈరోజు రాష్ట్ర విశ్వబ్రాహ్మణుల ప్రతి జిల్లాలో తీసుకుపోయి ఈ విధంగా చేద్దాం, ఆ విధంగా చేద్దాం అని మాయ మాటలు చెప్పారా? లేకుంటే అన్నీ తెలిసి కూడా మేధావులు, లాయర్లు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. ఎక్కడ వాళ్ళకు అవగాహన లేకనా, విజ్ఞానం లేకనా, గ్రహించలేని శక్తి లేకనా? ఎందుకోసము? రాష్ట్ర ప్రజల కోసం.
రాష్ట్ర విశ్వబ్రాహ్మణుని స్వర్ణకార వృత్తులు, కంబనము, వడ్రంగము, కంచనము, ఈ విధంగా మనం 5 వృత్తులు ప్లస్ పౌరోహితము వృత్తులు ఉంటే కూడా ఈ వృత్తులపై జీవనం చెప్పిన కార్మికులకు తెలియని మాటలు చెప్పారా? తెలిసి మేము రాష్ట్ర విశ్వబ్రాహ్మణుల మంచిది, మేము మా సంఘం అని 563 అని సంసిద్ధమయ్యారా? మీరే ఆలోచించండి. పనిచేసే సంఘం కావాలి, మన హక్కుల కోసం పనిచేసే సంఘం కావాలి, సంరక్షణ మన వృత్తుల సంరక్షణ కోసం పనిచేసే సంఘం కావాలి. అటువంటి సంఘాన్ని గుర్తించండి. ఈరోజు మేము మా సంఘం ఉంది అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్. మేము 2006లో 2004లో రిజిస్ట్రేషన్ అయింది. దానికి వ్యవస్థాపకుడు రాచమల్ల పున్నమాచార్యులు గారు. ఆ రోజు 2004లో కరెంటు సబ్సిడీ కోసం వినతి పత్రం ఇచ్చాం, దాన్ని అమలు చేశారు రాచమల్ల పున్నమాచార్య ఆధ్వర్యంలో. మేమందరం తిరిగాం. నేను కూడా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ 2000 సంవత్సరం నుంచి ఉండా. నేను ఏ రోజు ఆ సంఘం ఈ సంఘం అని ఎన్నో ప్రలోభాలు పెడితే కూడా నేను ఏ సంఘంలో పోలేదు. మా సంఘం మాకుంది, మా హక్కుల కోసం మన సంరక్షణ కోసం మేము పోరాటం చేస్తాం. దాంట్లో కూడా అదే అంశమే, మేము మంచి కోసం చేస్తుంటే మేము మీకు మద్దతు అని కూడా తెలియజేశాం. కానీ ఎక్కడ ఈరోజు విశ్వబ్రాహ్మణ సంఘం అని చెప్పుకుంటున్నారు, సాధించిన విజయాలేమి? ఎక్కడ ఏం సాధించారు? మేము కరెంటు సబ్సిడీ కోసం ఈరోజు 15 HP వరకు ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో 25 HP వరకు అమల్లో ఉంది. ఈరోజు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ మేము కృషి చేశాం. ఆ రోజు అసెంబ్లీలో దాన్ని ఆమోదం పొందే విధంగా కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ద్వారా 2009లో జీవో నంబర్ 85 సాధించిన ఘన విజయం అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్. మేము సుమారుగా 29 వినతి పత్రాలు ఇస్తే దాన్ని ఆ రోజు జీవో ప్రకారం పొన్నాల లక్ష్మయ్య ఒక కమిటీ వేసి వీళ్ళందరూ మినిస్టర్లతో మాట్లాడి దాన్ని కమిటీ ఆమోదం చెంది మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ ముఖ్యమంత్రుల చేత జీవో అమలు చేపించినటువంటి ఘనత అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్. అందులో విశ్వబ్రాహ్మణ సంఘం, విశ్వకర్మ సంఘం, పులిగిల్ల రంగాచార్య కూడా దాంట్లో ఒక వినతి పత్రం ఇచ్చారు. వాళ్ళు కూడా జీవోలో ఉన్నారు. ఈరోజు 563/73 సంఘం కూడా పులిగిల్ల రంగాచార్య ఇప్పుడు కూడా వాళ్ళ కాడ ఫైల్స్ ఉన్నాయి, ఫోన్ చేసి తెలుసుకోండి. ఆయన ఏమి ఎక్కడ లేడు, పాకిస్తాన్లో లేడు, మన తెలంగాణలో హైదరాబాద్లోనే ఉన్నాడు. ఎందుకు ఇంత మేధావులు దీనిపైన మన హక్కుల కోసం ఎందుకు? మేము కూడా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ సెప్టెంబర్ 17 తర్వాత రాచమల్ల పున్నమాచార్య సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మేము మా ప్రధాన కార్యదర్శి నూతలపాటి శాంతకుమార్ కూడా పర్యటనలు చేయాలి. మన కులముల యొక్క సమస్యలు తెలుసుకోవాలి. ప్రతి జిల్లాలో కూడా మన వృత్తులపైన ఉన్నటువంటి అవగాహన చేసుకొని ప్రభుత్వానికి మేము ఒక నివేదిక ద్వారా ప్రభుత్వానికి మన యొక్క డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మేము సంసిద్ధమవుతున్నాం. అందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ కులవృత్తులైనటువంటి కమ్మరము, వడ్రంగము, కంచరము, శిల్పము, స్వర్ణకారము, పౌరోహితము, ఆరు వృత్తుల వాళ్ళు కూడా వృత్తుల వారు వాళ్ళ వృత్తుల సంరక్షణ కోసం, హక్కుల సాధన కోసం, మన డిమాండ్ సాధన కోసం మా ఎమ్మడి కలిసి రావాలా, రావాలని కాదు, మా అజెండా మీకు నచ్చితే మా ఎమ్మడి కలిసి నడచండి, మా యొక్క డిమాండ్లు మీకు నచ్చితే రండి, ఐకమత్యంతో మన హక్కుల సాధన కోసం మేము కృషి చేస్తాం, మీ సహకారాలతో ముందుకు పోతాం అని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకు ఈరోజు కూడా మేము 2006లోనే, 2006 సంవత్సరంలోనే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ కోసం కానీ మళ్ళా ఇరు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా సామిల్స్ సమస్యల కోసం ప్రతి జిల్లా పర్యటించాం. ఆ రోజు నేను, మా టీము అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్తు ప్రతి జిల్లా నాయకులను కలిసాం. అయ్యా, మన సమస్యలు ఇట్లున్నాయి, మన సామిల్స్ ప్రాబ్లమ్స్ ఇట్లున్నాయి, మన కర్ర దానిపైన తీసుకున్నాం, స్వర్ణకారుల సమస్యలు విన్నాం, ఈ శిల్పుల సమస్యలు విన్నాం, అన్నీ కూడా ఈ కంచరము ఇవల్ల కూడా వృత్తులపై జీవనం గడుపుతున్న ప్రతి ఒక్క సమస్యలు విన్నాం. జిల్లా జిల్లా తిరిగాం 2006లోనే. ఈరోజు కథ కాదు, గత చరిత్ర చదవండి, ఏ జిల్లాకు పోయినామనేది కూడా మా కాడ రికార్డు ఉంది. మేము అధికారం కోసం కానీ ఆధిపత్యం కోసం కానీ మేము ఎక్కడా ఈ రోజు వరకు కూడా మా పేర్లు చెప్పుకొని మేము తిరగలేదు. మాకు సభ్యత్వాలు ఇవ్వమని మేము అడగలేదు. మాకు ఈ సంఘానికి ఇవి అనే కావాలని మేము స్వతంత్రంగా 2006లో మన అఖిల భారతీయ విశ్వ పరిషత్తు రాచమల్ల పున్నమాచార్య ఆధ్వర్యంలో ఢిల్లీకి పోయి ఈ ఫారెస్ట్ వాళ్ళ సమస్యల గురించి మన ఎన్ఫోర్స్మెంట్ కమిటీ దృష్టికి పోయి, ఎన్ఫోర్స్మెంట్ కమిటీ అప్పుడు మేము ఢిల్లీకి పోయాం. ఒక వారం రోజులు అక్కడ ఉన్నాం. మా సమస్యలు సామిల్స్ లైసెన్లు అయితేమి, ఫారెస్ట్ వల్ల వేధింపులు అయితేమి, దీనికోసం మనను కావాలి. అందులో కూడా ఆంధ్రప్రదేశ్ PCCF దాంట్లో కూడా ఫారెస్ట్ దాంట్లో కూడా మాకు SLC ఒక సభ్యత్వం ఉంది అఖిల భారత. ఈ రోజు కూడా వెబ్సైట్లో గమనించండి, అఖిల భారతీయ విశ్వ పరిషత్ మా ఉంది. ఎందుకంటే మేము ఇవాళ పోరాటం చేస్తున్నాం. చేస్తుంటే ఈ విశ్వబ్రాహ్మణ 563 ఇవల్ల వాదన ఉంది. మనం ఈ రాష్ట్ర ప్రజల ముందు ఎందుకు పోవాలనే ఉద్దేశంతో మేము పోలేదు. మా స్వర్గీయుడు, మా మిత్రుడు డాక్టర్ మన చెప్పడానికి బాధగా ఉంది. అటువంటి మాజీ అధ్యక్షుడు ఆయన మరణించాడు. ఆయన పేరు చెప్తే కూడా మాకు బాధ ఉంది. ఎందుకు చెప్పడం అట్లా? ఎందుకంటే ఆయన మరణించాడు. ఆయన మరణించిన తర్వాత రాచమల్ల పున్నమాచార్యులు నన్ను ఈరోజు అధ్యక్షుని ఏర్పాటు చేశారు. శాంతకుమార్ గారిని ప్రధాన కార్యదర్శి చేశారు. గతంలో నేను కోశాధికారిగా ఉన్నాను. మా మంచితనాన్ని, మంచి చెడు గ్రహించే గుణం మీలో ఉంది. మీరు గ్రహించండి. రేపు సెప్టెంబర్ 10 విశ్వకర్మ జయంతి పోయిన తర్వాత ప్రతి జిల్లా పర్యటన చేయదలుచుకున్నాం. మా రాచమల్ల పున్నమాచార్యులు సూచనల మేరకు నేను, మా శాంతకుమార్ ప్రధాన కార్యదర్శి గారు, మీరు ప్రతి జిల్లాలో కూడా అఖిల భారతీయ విశ్వకర్మ మంచి చెడు గ్రహించి మా ఆశయాలను గౌరవించి మన హక్కుల సాధన కోసం చేతనైతే సహాయసహకారాలు అందించండి. లేదంటే మేము పోరాటం కొనసాగిస్తాం. మేము ఏ ఒక్కరిని కూడా బలవంతంగా చేయం. కమిటీలు కూడా ఏర్పాటు చేయదలిచాం. ప్రతి జిల్లా కమిటీలు కూడా అన్నీ పోయాయి దీనికోసము. ఎందుకంటే ఈ సంఘము విశ్వబ్రాహ్మణ సంఘము, మేధావులు అన్ని సంఘాలు ఒకటే చేయాలని, మేమన్నది ఏక సంఘంగా ఉందాం అని ఆంధ్రప్రదేశ్లోని చేస్తున్నారు. మనం పోతే బాగుండదు. మనం విలువైన సంఘం, విలువలతో కూడిన సంఘం, మనం పోతే ప్రజల ముందు బాగుండాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు వెయిట్ చేశాం. లాస్ట్కు నిన్న ఆహ్వాన సంఘం అధ్యక్షులు ఆయన గురజాల ఆనంద సాయి గారు చెప్పారు, ఎక్కడ సంఘం, యా సంఘం లేదు, పాడలేదు, మమ్మల్ని కోర్టు జైలుకు పంపిస్తారు అని మాట్లాడారు. ఏమిది, ఎక్కడ ఈ లోతుపాతులు గ్రహించకుండా నువ్వు ఆ రోజు సంఘంలో చేరావా, బాధ్యతలు తీసుకున్నావా? ఈ నాయకులు కూడా నేను నాది గుండెలు బాదుకుంటూ మేకపోతు గంభీరంలాగా మా సంఘం 563 73 అని ఉదుతులు ఊగినటువంటి నాయకులు ఎక్కడా? ఈ సంఘాలకు కూడా నాయకత్వం వహించాలంటే మన వృత్తులలో జీవనం గడుపుతున్న నాయకుడే కావాలి. ఆ నాయకుని కష్ట సుఖాలు తెలుస్తాయి.
వడ్రంగుల సమస్యలు అయితేమి, కమ్మల సమస్యలు అయితేమి, కంచెల సమస్యలు అయితేమి, శిల్పుల సమస్యలు అయితేమి, పౌరోహిత సమస్యలు అయితేమి, వాళ్ళే 5 మంది పంచదాయులు, ఆరోటి పౌరోహితం, వీళ్ళందరూ కలిస్తేనే కమిటీ. ప్రతి దాంట్లో కూడా అధ్యక్షుడు ఒక స్థానం ఉండాలి, ప్రధాన కార్యదర్శి ఒక స్థానం ఉండాలి, కోశాధికారి ఒక స్థానం ఉండాలి, ఉపాధ్యక్షుడు, ఇంకో ఉపాధ్యక్షుడు, ఇంకో ఉపాధ్యక్షుడు, డివిజన్ల ప్రకారము 6 మంది కూడా 6 వృత్తుల వాళ్ళకి సమానంగా వాటా కావాలి. ఈ వాటా ప్రకారమే రేపు పొద్దున ప్రభుత్వాన్ని కూడా మనం డిమాండ్ చేయబోతున్నాం. మా వృత్తుల వాటా మాకు కావాలి. ఏ వృత్తి చేసినా కూడా ఆ వృత్తిపై జీవనం గడుపుతున్న కార్మికుడు బాగుండాలి, వాళ్ళ కార్మికుల సంక్షేమం బాగుండాలి, వాళ్ళ అభివృద్ధి బాగుండాలి. మన పిల్లల విద్య, ఉద్యోగ అవకాశాలు కూడా రిజర్వేషన్లు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించే విధంగా కూడా ప్రభుత్వానికి మన యొక్క డిమాండ్ చేద్దాం. మాకు విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ మా వాటా మాకు కావాలి. మేమెంతో, మా జనాభా ఎంతో, మా వాటా ప్రభుత్వంలో కానీ, ఏదైనా కానీ, సంక్షేమంలో కానీ, అభివృద్ధిలో కానీ, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా మా వాటా కావాలి. రాజకీయ పార్టీలలో కూడా మా స్థానం మాకు అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వాలని కూడా మేము అఖిల భారతీయ విశ్వ పరిషత్ ముందుంటుందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీ సహకారం, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకారం ఉండాలి. మా ఒక్క సహకారం కాదు, కమిటీ ఆలోచన, ఆశయాలు గ్రహించండి, అజెండాను గ్రహించండి. ఊక మాటలు, కొల్లి బుల్లి మాటలు, ఏసీలో కూర్చొని 4 బ్రాస్లైట్లు కట్టుకొని గొలుసులు వేసుకొని గంభీరంగా తిరుగుతూ బట్టలు జిగజిగలాడే బట్టలతో చూసి మనం మోసపోతున్నాం. కాళ్ళల్లో వచ్చి అటువంటి నాయకులు ఆశయాలు ఎటువంటివి? వీళ్ళ బట్టలు చూసి ఆశయాలా, లేకుంటే వీళ్ళ కాళ్ళల్లో తిరిగే ఆశయాలా, వీళ్ళ బ్రాస్లైట్లు గొలుసులు చూసి ఆశయాలా? ఒకటి ఆలోచించండి. వృత్తి నైపుణ్యత గలవాడు నాయకుడు, వృత్తి నైపుణ్యంలో కష్టాలు తెలిసిన వాడు నాయకుడు. వీళ్ళ అధికారం కోసం, వీళ్ళ అధికార వాంఛ కోసం తిరిగే నాయకులు మనకు నాయకులు కాదు. కష్టము సుఖం తెలిసిన నాయకుడే నాయకుడు. ఒకసారి ఆలోచించండి. ఒక లాయర్ ఉంటాడు, ఒక డాక్టర్ ఉంటాడు, ఒక పారిశ్రామిక ఉంటాడు, ఒక ఇంజనీర్ ఉంటాడు. అందరూ కూడా మనకు సలహా సూచనలకు కావాలి. వాళ్ళ సలహా సూచనలు విద్యలో ఏ విధంగా ఉండాలి, కొన్ని మెలకలు మా రాష్ట్ర సంఘానికి తెలియజేయాలి. వాళ్ళు సలహా సంఘంగానే ఉండాలి, కానీ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు నాయకత్వం వహించాలి. వృత్తుల కష్ట సుఖాలు తెలిసిన వాడు నాయకత్వం వహించాలి. ఇంకా రాజకీయం అంటేనా డబ్బున్నోడే రాజకీయం. ఎవరైనా చేయండి, మాకొద్దు, ఏ పార్టీలోనే ఉండండి. కానీ కుల సంఘాలు మాత్రం అనుభవము, కష్టము, సుఖము తెలిసిన వాడు ఉండాలి.
ఈ విధంగా ఉన్నప్పుడే సంఘం. ఏదో మాటలు చెప్తాం, ఈరోజు హీరో అని నాలుగు దండలు వేసుకొని నాలుగు శాల్వాలు కప్పితే వాళ్ళకు హీరోయిజం వస్తుంది. అలా కాదు. నాలుగు అంశాల గురించి మనం చెప్పాలి. నాలుగు అంశాల కష్ట సుఖాల గురించి, నాలుగు వృత్తుల గురించి చెప్పాలి. ఇంకొకటి ఇంకో వృత్తులు చెప్పాలి. మన కష్టాలు ఇట్లా ఉంటాయి. ఫారెస్ట్ సమస్యలు కార్పెంటర్లకు, గోల్డ్ స్మిత్ పోలీసుల వేధింపులు, శిల్పులకు వచ్చేసి మైనింగ్ నుంచి ఏం రాయితీలు కావాలి, కంచెల నుంచి మనం రాగి ఇత్తడి దాంట్లో నుంచి ఏమి సమస్యలు ఉండాలి, ఇవి తెలుసుకోవాలి. దీనిపై అవగాహన ఉండాలి. పౌరోహిత్యంలో ఉన్నది ఎండోమెంట్ ద్వారా అయితేమి ఏదైనా సమస్యలు తెలుసుకోవాలి. ఇది కావాలి. రాజకీయంగా మనం ఎమ్మెల్సీ కావాలి, ఎమ్మెల్యే కావాలి అని కొందరు నాయకులు ఉన్నారు. రాజకీయ వృత్తి. కానీ ఈ మన కుల సంఘాల్లో వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. బయటికి పోయినాక, కుల సంఘం పోయినాక ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళది, ఎవరి రాజకీయ పార్టీ వాళ్ళది. ఏ రాజకీయం ఉన్నా కూడా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా అంతా విశ్వబ్రాహ్మణులే, మన సోదరులే, సోదరిమణులే అని గ్రహించుకోవాలి. వాడు జనతా పార్టీలో ఉన్నటువంటి వాడు ముందుకు పోతుంటే కాళ్ళు లాగడం, వైఎస్ఆర్లో పోతున్నటువంటి కాళ్ళు లాగడం, ఈ తెలుగుదేశం పార్టీలో పోతుంటే వాని చరిత్రలు బయటికి తీయడం, సిపిఐలో కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు అందరూ ఏకం కావాలి. మన సమస్యలు వచ్చినప్పుడు రాజకీయ పార్టీలు అతీతంగా ఏకం కావాలి, సమస్యల పరిష్కారం కోసం ఏకం కావాలి. ఇది సంఘం అంటే. ఒకసారి ఆలోచించండి. నేనేమి మీకు చెప్పడం లేదు, మీరు మేధావులు, రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు, ఐదు వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ఆరో వృత్తి పౌరోహిత్యం గల వాళ్ళు, ఒకసారి ఆలోచించండి, మంచి చెడు గ్రహించండి. ఈ మంచి చెడు గ్రహించే శక్తి మన విశ్వబ్రాహ్మణులకు ఉంది, విశ్వకర్మలకు ఉంది. ఓసారి ఆలోచించండి. అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ సెప్టెంబర్ 17 తర్వాత జిల్లాల పర్యటన చేయబోతుంది. రాచమల్ల పున్నమాచార్యుల ఆధ్వర్యంలో మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి నేను, మా ప్రధాన కార్యదర్శి నూతలపాటి శాంతకుమారు, అదేవిధంగా కొందరు కమిటీ సభ్యులు, మేమందరం కూడా పర్యటన చేయదలిచాం. ఈ ఐదు వృత్తులు, ఆరో వృత్తి పౌరోహిత్యం, ఈ వృత్తుల సమస్యలు అభివృద్ధి అయితేమి, సమస్యలు అయితేమి అవగాహన చేసుకొని ఒక నివేదికను సమర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి. అందుకు మీ సహాయ సహకారాలు అందించాలని మీకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాము. నా పేరు DEVAPOOJA DHANUNJAYA ACHARI, రాష్ట్ర అధ్యక్షులు, అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్. అట్లా జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.